నమస్తే అండి, మన షాప్ పేరు Matha Padmavathi textiles వారి కనకదుర్గ టెక్స్టైల్స్. కొత్త బ్రాంచ్ లో మనం అయితే ఇవాళ వీడియో చేస్తున్నాము. ఇవాళ వీడియోలో మనం నెంబర్ ఆఫ్ ఐటమ్, కొత్త designers and Mangalagiri cotton ikat base ఇటువంటివన్నీ చూపిస్తాము. అండ్ వీడియో స్టార్ట్ చేసే ముందు మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ క్లియర్ గా చెప్తున్నాము. రథం సెంటర్ దగ్గర బ్రాహ్మణ్ స్ట్రీట్ లో నుంచి వస్తుంటే లెఫ్ట్ సైడ్ లయన్స్ స్కూల్ ఉంటుంది. దాటిన తర్వాత కొంచెం ముందుకు వస్తే లెఫ్ట్ సైడ్ ఒక సైడ్ వచ్చేసి పవన్ కిచెన్ హార్డ్వేర్, ఇంకొక సైడ్ వచ్చేసి మనకి చిన్నది ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. ఆ రోడ్ లోకి వస్తే సిక్స్త్ బిల్డింగ్ లెఫ్ట్ సైడ్ మళ్ళీ సెకండ్ బిల్డింగ్ ఉంటుందండి. Matha Padmavathi textiles హౌస్ అంటారు. మనం ఈ బ్రాంచ్ నుంచి ఇప్పుడు కొత్త ఐటమ్ అయితే మనం షేర్ చేస్తున్నామండి. చూడండి, ఇది వచ్చేసి మంగళగిరి కాటన్, మనకంతా ఇక్కత్ బేస్ వస్తుంది, పోచంపల్లి బేస్ వస్తుంది,
వీడియోలో ఫస్ట్ కలెక్షన్ వచ్చి మంగళగిరి sarees.
కాటన్ కాటన్ sarees.
ఇప్పుడు సమ్మర్ స్పెషల్ అండి.
ఇదైతే సమ్మర్ స్పెషల్ మేడం. మేడం ఇది ఫస్ట్ క్వాలిటీ అండి. మార్కెట్ లో సెకండ్స్ చాలా వస్తుంది. మనం చూపించేది అయితే ఫస్ట్ క్వాలిటీ ఐటమ్ మనం అయితే షేర్ చేస్తున్నామండి. ఇందులో ఫోర్టీన్ కలర్స్ అయితే వస్తాయి. ఇదైతే మనకి ప్రీమియం రేంజ్ వస్తుందండి,
చూస్తున్నారు కదండి, మొత్తం కూడా మంగళగిరి కాటన్ శారీకి ఇక్కత్ డిజైన్ అండి.
ఇక్కత్ డిజైన్ మేడం. మనకి ఐటమ్ చాలా క్లాస్ గా ఉంటుందండి. ఇవాళ ఇవాళ వీడియోలో మనం మంగళగిరి ఐటమ్స్ రెండు అయితే షేర్ చేస్తున్నామండి. ఒకటి కాటన్ శారీస్, ఒకటి కాటన్ డ్రెస్ మెటీరియల్స్ అండి.
ఓకే, ఎంత పడుతుంది అసలు ఇది ప్రైస్?
మేడం ఇది మార్కెట్ లో సిక్స్ ఫిఫ్టీ నుంచి సెవెన్ ఫిఫ్టీ ఇన్ బిట్వీన్ లో ఉంది ఫస్ట్ క్వాలిటీ అయితే. మనం ఇప్పుడు చూపించేది first quality one twenty by one twenty count అండి. ఇది వచ్చేసి నేత. దీన్ని మనం కస్టమర్ కి ఫోర్ శారీస్ అండ్ అబౌవ్ తీసుకోవాలి, ఐదు వందల పాతిక రూపాయలకి ఇస్తున్నామండి.
Single sari five twenty five.
లేదండి, ఫోర్ శారీస్ అండ్ అబౌవ్ తీసుకుంటే five twenty five, single sari అయితే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
Okay okay ఓకే
ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. మనకి పళ్ళు ఏదైతే వస్తుందో సేమ్ అదే మనకి బ్లౌజ్ కింద అయితే వస్తుంది మేడం. ఇదిగోండి ఇలా వస్తుంది. కస్టమర్స్ కి ఎన్ని పీసెస్ కావాలి అంటే అన్ని ఇవ్వడానికి రెడీగా ఉన్నాము. బంచ్ కి ఫోర్టీన్ పీస్ అయితే వస్తుంది. ఫోర్టీన్ పీస్ తీసుకున్న వాళ్ళకి స్పెషల్ ప్రైస్ అయితే కొంచెం స్పెషల్ ప్రైస్ అయితే ఇస్తాం, ఒక ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ లాగా ఆ లెక్కనైతే ఇస్తాం. బంచ్ కి ఫోర్టీన్ వస్తే ఫోర్టీన్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ ప్రైస్ అయితే మనం ఇవ్వడం జరుగుతుందండి. ఇందులో వచ్చేసిన కలెక్షన్ చూపించాము. Sari with blouse approx six thirty measurement అయితే వస్తుందండి. ఇప్పుడు ఎవరికైనా పెద్ద శారీస్ కావాలి, కొంచెం హెల్దీగా ఉన్న వాళ్ళకి శారీస్ చిన్నగా ఉంటాయి అంటున్నారు. అయితే వీటికి మనం ఏంటంటే ఇది బ్లౌజ్ శారీకే అటాచ్మెంట్ కట్టు చెంగు దగ్గరే ఉంటది కాబట్టి బ్లౌజ్ తీయకుండా చక్కగా శారీతోనే యూజింగ్ అయితే చేసేసుకోవచ్చండి.
okay.
మంచి స్పెషల్ ఐటమ్ మేడం ఇది.
ఏదైనా ఫైవ్ ఫిఫ్టీ.
ఫైవ్ సింగిల్ అయితే ఫైవ్ ఫిఫ్టీ, ఫోర్ శారీస్ తీసుకుంటే five twenty five rupees only madam.
నెక్స్ట్ ఇది మార్కెట్ లో ఫుల్ గా సేల్ అవుతున్న ఐటమ్ అండి. ఇది కాంబో బాక్స్ ప్యాకింగ్ తో అయితే వస్తుందండి. ఇది అంతా మనకు వచ్చేసి డార్క్ చార్ట్ మేడం.
ఈలోపు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Dark chart.
ఇప్పుడు ఇందులోనే లైట్ చార్ట్ అయితే మనం చూపించడం జరుగుతుందండి.
ఓకే, ఫస్ట్ అయితే డార్క్ చూపిస్తున్నానండి, చూసుకోండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మనకి Matha Padmavathi textiles నుంచి లేటెస్ట్ వీడియోస్ వస్తాయండి మన ఛానల్లో, లేకపోతే రాదనమాట. ఫస్ట్ చూపించినవన్నీ కూడా నేను డార్క్ షేడ్స్, ఇప్పుడైతే లైట్ షేడ్స్ చూద్దామండి.
డార్క్ చార్ట్
ఇవన్నీ కూడా లైట్ షేడ్స్.
ఇది అంతా మనకి బ్రాండెడ్ కంపెనీతో వస్తుందండి.
సూపర్ అండి.
ఫైవ్ థర్టీ కటింగ్ కన్నా ఎబోతో వస్తుంది. ఐటమ్ అయితే మంచి క్లాస్ లుకింగ్ తో వచ్చిందండి. కస్టమర్స్ కి మనం మంచి ఛాన్స్ రేట్ లో ఇస్తున్నాము. ఇది సింగిల్ శారీ వచ్చేసి త్రీ నైన్టీ నైన్ మేడం. మామూలుగా మనం ఇక్కడ కంప్లీట్ గా హోల్సేల్ సెక్షన్స్ లోనే ఇస్తున్నాము. మన దగ్గర నాలుగైదు వెరైటీలు తీసుకుని ఇందులో సింగిల్ ఐటమ్ కావాలన్న వాళ్ళకి ఆ ప్రైస్ చెప్తున్నాము. ఇందులో త్రీ పీస్ తీసుకున్న వాళ్ళకి థౌసండ్ నైన్టీ నైన్ కే ఇస్తున్నామండి. ఇలా సెట్ కి పన్నెండు అండి, ఆరు డార్క్ ఆరు లైట్, సిక్స్ పీస్ అండ్ అబోవ్ తీసుకున్న వాళ్ళకి ఎక్సలెంట్ ఆఫర్ అయితే మనం ఇస్తామండి. ఇలా టూ క్యాటలాగ్స్ తీసుకున్న వాళ్ళకి ఇంకా మంచి ప్రైస్ అయితే ఇస్తాము. అది వాట్సాప్ ద్వారా మెసేజ్ చేస్తే డైరెక్ట్ గా చెప్పేస్తామండి. ఇది డార్క్ చార్ట్ కదా, ఇదిగోండి ఇదంతా గోల్డ్ తో వచ్చింది.
ఓ ఓ
అదే లైట్ చార్ట్ మొత్తం మనకి సిల్వర్ తో అయితే వస్తుందండి. ఇది ఓపెన్ చేయడానికి కూడా ఏం ఉండదు మేడం, ఎందుకంటే మనకి శారీ మొత్తం ప్లెయిన్ వచ్చి పళ్ళు ఎండ్లో ట్యాజిల్స్ వస్తాయి. అండ్ బ్లౌజ్ పీస్ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తా. నా బ్యాక్ సైడ్ ఉన్నాయి మొత్తం ఇలా బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్స్ మేడం. మొత్తం కంప్లీట్ గా హోల్సేల్ సెక్షన్ వాళ్ళకి ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ డెలివరీ చేయడానికి రెడీగా ఉన్నాము. ఇందులో సిక్స్ పీస్ అండ్ అబోవ్ తీసుకున్న వాళ్ళకి సూపర్ అంటే సూపర్ మేడం. బయట డైరెక్ట్ గా మీరు పర్చేస్ చేసినా ఇవ్వలేని ప్రైస్ నేనైతే ఇస్తానండి. ఇదిగోండి మేడం, ఇది డార్క్ కాన్సెప్ట్ కి వస్తున్న బ్లౌజ్ వర్క్ అండి.
ఓ
ఇదిగోండి మేడం, ఇది లైట్ చార్ట్ కి వచ్చే బ్లౌజ్ వర్క్ మేడం.
రైట్.
ఇదిగోండి, చాలా చాలా క్లాస్ గా వస్తున్న ఐటమ్ అండి. Twelve piece madam, six piece తీసుకున్న స్పెషల్ రేట్ ఇస్తాము, ట్వెల్వ్ పీస్ తీసుకున్న స్పెషల్ రేట్ ఇస్తాము. రీసెల్లర్స్ కి మనం చక్కగా అందుబాటు ప్రైసెస్ లో మనకి వాళ్ళకి వీలుగా ఉండేటట్టు మనం డెలివరీ కానీ ఐటమ్ సపోర్ట్ కానీ మనం అయితే చక్కగా చేస్తున్నామండి. ఎవరికి ఎన్ని పీసెస్ కావాలన్నా ఇవ్వడానికి మనమైతే రెడీగా ఉన్నామండి. మంచి ఆఫర్ ని ఎవ్వరూ మిస్ అవ్వద్దు. చాలా చాలా క్లాస్ ఐటమ్ అండి, లైట్ వెయిట్ ఐటమ్. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఉంది, పెట్టుబడిదారులకి మంచిగా ఉంటుంది. రీసెల్లర్స్ ఎవరన్నా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళకి కూడా ప్రైస్ అయితే చాలా మంచిగా ఉంటుంది మేడం.
ప్రైస్ ఇంకొకసారి.
సింగిల్ అయితే three ninety nine madam, three sarees వచ్చి thousand ninety nine rupees only. Next మనం చూపించే ఐటమ్ వచ్చేసి డిజిటల్ ప్రింట్ శారీస్ అండి. ఇదైతే క్యాట్లాగ్ టు క్యాట్లాగ్ వస్తుంది మనకి. సిక్స్ పీస్ క్యాట్లాగ్ అయితే మనకు వస్తుంది మేడం.
Digital print.
అవునండి,
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటారండి. సింగిల్ శారీ దగ్గర నుంచి ఎన్ని శారీస్ కావాలన్నా చక్కగా కొరియర్ చేస్తారు. మెయిన్లీ పర్పస్ ఏంటంటే ఇక్కడ బ్రాంచ్ అయితే ఎవరైతే ఇంటి దగ్గర శారీ బిజినెస్ మెయింటైన్ చేస్తూ స్టాక్ తెచ్చుకోవాలి ఎలా అని ఆలోచిస్తారు కదా, సో ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అండి. కొంచెం మంచి ప్రైస్ కి ఇస్తారు, సెమీ హోల్సేల్ అట్లా అనమాట. వాళ్ళని కాంటాక్ట్ అయితే రిమైనింగ్ డీటెయిల్స్ కూడా చెప్తారండి.
ఇదిగోండి మేడం,
చూస్తున్నారు కదా, ఇవి కస్టమైజేషన్ కూడా చాలా బాగుంటాయండి. డిజిటల్ ప్రింట్ ఇప్పుడు ఇన్స్టాలో ఫుల్ హల్చల్ అండి ఐటమ్.
డిజిటల్ sarees బయట అంతా మార్కెట్ లో మిస్ప్రింట్ ఐటమ్ ని త్రీ సెవెంటీ ఫైవ్ అమ్ముతున్నారండి. ఇదిగోండి, ఇది కలంకారీ బేస్ వస్తుంది. ఇవాళ మనం ఇచ్చే రేట్ చాలా స్పెషల్ రేట్ అండి, మూడు వందల ఎనభై ఐదు రూపాయలు.
మూడు ఎనభై ఐదు.
మూడు వందల ఎనభై ఐదు రూపాయలు six sarees and above madam. But ఇందులో ఏంటంటే త్రీ క్యాటలాగ్స్ వస్తాయండి, త్రీ టు ఫోర్ క్యాటలాగ్స్ వస్తాయి. ఒకటి కలంకారీ, ఒకటి ఫ్లవర్ కాన్సెప్ట్. ఇప్పుడు చూపించేదంతా మనం ఫ్లవర్ కాన్సెప్ట్ అండి. తర్వాత నెక్స్ట్ మనం ఏంటంటే white base, white special madam,
అసలు sarees మాత్రం అసలు మామూలుగా లేదండి ఈసారి. Price three ninety nine, three eighty five.
three eighty five rupees only madam.
Okay,
ఇదిగోండి మేడం, చాలా స్పెషల్ ఐటమ్ అండి ఇది. అండ్ నెక్స్ట్ స్పెషల్ ఐటమ్ వచ్చేసి వైట్.
wow.
లాస్ట్ టైం నేను మిక్స్లోనే ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఇచ్చాను. ఈ ట్రిప్ రీసెల్లర్స్ కి మంచి స్పెషల్ ప్రైజెస్ లో అందించాలని త్రీ ఎయిటీ ఫైవ్ రూపీస్ కి అందిస్తున్నామండి. సింగిల్ శారీ వచ్చి కొంచెం ట్వంటీ ఫైవ్ రూపీస్ ప్రైస్ అయితే ఇంక్రీజ్ అవుతుందండి. ఇదిగోండి మేడం, ఇది అంతా మనకి స్పెషల్ ప్రైస్ లో వచ్చేసింది ఐటమ్. ఇదిగోండి మేడం,
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Matha Padmavathi textiles, Vijayawada.
ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు, ఇదంతా శారీ.
White బాగుందండి, వైట్ కూడా ప్రింట్
ఇది blouse, saree with blouse, six meters and above, six నుంచి సిక్స్ థర్టీ ఇన్ బిట్వీన్ లో అయితే ఉంటదండి ఐటమ్. ఇది వచ్చేసి నెక్స్ట్ ఐటమ్ అండి. ఇదిగోండి, ఇది కలంకారీ బేస్.
సూపర్ అండి. సో మామూలుగా లేవండి శారీ.
ఇదిగోండి మేడం, ఇలా వస్తుందండి ఐటమ్.
Three eighty five.
Border మొత్తం బోర్డర్ మొత్తం మనం కలంకారీ, పళ్ళు మొత్తం కలంకారీ, బ్లౌజ్ కూడా కలంకారీ డిజైన్ అయితే మనకు ప్రింట్ లోనే మనం ఇంకొక శారీ అయితే ఓపెన్ చేస్తాం.
Sari.
ఒకటి కలంకారీ ఓపెన్ చేసాము, ఒకటి వైట్ బేస్ ఓపెన్ చేసాము.
Okay
ఇప్పుడు వచ్చేసి మనం ఓపెన్ చేసేది ఫ్లవర్ బేస్ అండి.
ఓకే
ఇదిగోండి, ఇది పళ్ళు,
సూపర్ ఉందండి అసలు ఇది.
ఇదంతా శారీ మేడం. నేను ఓపెన్ చేయడమే పేస్టల్ కలర్ కావాలని ఓపెన్ చేసాము. ఏంటంటే ఇప్పుడు పట్టు చీర తీసుకోండి, ఏదైనా తీసుకోండి, మనకి రెండు వచ్చేసి పేస్టల్ చార్ట్ తోనే బాగా అయితే నడుస్తుంది మేడం. ఇదిగోండి ఇలా వస్తది. అండ్ మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అయితే వస్తుందండి. శారీ విత్ బ్లౌజ్ వచ్చేసి మనకి సిక్స్ థర్టీ కటింగ్ తో అయితే మనకు వచ్చేస్తుంది మేడం. ఐటమ్ అయితే చాలా సూపర్, చాలా క్లాస్ ఐటమ్ అండి. ఎవ్వరు ఎక్కడ ఈ ఐటమ్ అయితే మిస్ అవ్వద్దు. త్రీ ఎయిటీ ఫైవ్ మనం ఇస్తున్నాము. ఇందులో బల్క్ గా థర్టీ పీస్ ఫార్టీ పీస్ అలా తీసుకున్న వాళ్ళకి కొంచెం స్పెషల్ ప్రైస్ అయితే ఇవ్వడం జరుగుతుంది మేడం. చెప్పిన త్రీ ఎయిటీ ఫైవ్ కూడా సిక్స్ పీస్ అండ్ ఎబో తీసుకునే వాళ్ళకి మనం ఈ ప్రైస్ అయితే చెప్పాము. సింగిల్ అయితే ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే ఒక పాతిక రూపాయలు అయితే పెచ్చుతో వస్తుంది. చూపించే ఐటమ్ మంగళగిరి కాటన్ డ్రెస్ మెటీరియల్స్. ప్రతి ఒక్కళ్ళు మనం వీడియో పెడతంటే మన షాప్ నుంచి శారీస్ చక్కగా రెస్పాన్స్ వస్తుంది, చక్కగా బాగుంటున్నాయి అని ఆన్లైన్ డ్రెస్ మెటీరియల్స్ కూడా అడుగుతున్నారు. సో అడిగిన వాళ్ళ కోసం మనం ఇవాళైతే లేటెస్ట్ గా పోచంపల్లి డ్రెస్ మెటీరియల్స్ అయితే తీసుకొచ్చామండి. ఇది పోచంపల్లి ఇక్కత్ రెండు ఒకటే. ఆ డ్రెస్ మెటీరియల్స్ అయితే కస్టమర్స్ కోసం మనం తీసుకొచ్చేసామండి. ఇదిగోండి మేడం, ఇందులో వచ్చేస్తున్న డ్రెస్సెస్ చూడండి మేడం. మనం కంప్లీట్ గా హోల్సేల్ సెక్షన్ వాళ్ళకే ప్రొవైడ్ చేస్తున్నామండి. ఇదిగోండి మేడం, ఇది అంతా వచ్చేసి మనకి కలర్ చార్ట్ తో అయితే వస్తుందండి.
సూపర్ ఉన్నాయండి.
ఒక డ్రెస్ మెటీరియల్ కూడా మనమైతే ఓపెన్ చేసి చూపిస్తాము. దీనికన్నా ముందు దీని మెజర్మెంట్ చెప్తున్నాను. ఇది టాప్ వచ్చేసి టూ అండ్ హాఫ్ కటింగ్ తో వస్తుంది, బాటమ్ వచ్చేసి టూ మీటర్స్ తో వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి టూ పాయింట్ టూ ఫైవ్, రెండు పావు నుంచి రెండున్నర మధ్యలో దుపట్టా అయితే వస్తుంది. ఈ మెటీరియల్ అయితే six feet length three triple X L size దాకా ఈ ఐటమ్ అయితే వస్తుందండి. ఒక మెటీరియల్ అప్రాక్స్ గా ఎలా ఉంటది అని ఓపెన్ చేసి కస్టమర్స్ కోసం మనమైతే చూపిస్తున్నామండి.
Top bottom dupatta.
Dupatta
Okay
madam, ఇది అయితే టాప్ అండి, పోచంపల్లిలో వచ్చింది టాప్. ఇది అయితే బాటమ్. దుపట్టా అండి. దుపట్టాకి ఎండ్ లో ట్యాజిల్స్ అయితే వచ్చేసినాయి. And straight line and broad గా హారిజెంటల్ అండ్ వర్టికల్ లైన్స్ తో అయితే వచ్చేసిందండి దుపట్టాతో. మంచి క్లాస్ ఐటమ్ మేడం. ఇది సింగిల్ పీస్ వచ్చేసి four ninety nine. Four piece అంటే ఎక్స్ట్రా ఫోర్ పీస్ అంతకన్నా ఎక్కువ తీసుకున్న వాళ్ళకి ఫోర్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ మనమైతే ఇస్తున్నామండి. కంప్లీట్ గా సేల్స్ ప్రైస్ చెప్తున్నాము. ఈ సింగిల్ ప్రైస్ ఎందుకు చెప్తున్నామంటే చెప్పాం కదా, ఇప్పుడు నాలుగైదు రకాలు తీసుకుని సింగిల్ తీసుకుంటే దానికోసం ఈ రేటు కూడా మనమైతే ఎక్స్ప్లెనేషన్ చేయడం జరుగుతుంది మేడం. నెక్స్ట్ వచ్చేసే ఐటమ్ ఇది సెమీ ధర్మవరం పట్టు శారీస్ అండి. ఇది వచ్చేసి వన్ గ్రామ్ గోల్డ్ కి ఇంకా ప్రీమియం గా వస్తుంది. కాంట్రాస్ట్ బోర్డర్ తో అయితే వస్తుంది. ఇది అంతా నాకు మిక్స్ లో అయితే వచ్చింది. బిఫోర్ వీడియోస్ లో అయితే ప్లాస్టిక్ బాక్స్ ఐటమ్ తో సెవెన్ ఫిఫ్టీ రేంజ్ లో సేల్ అయితే చేయడం జరిగింది. ఇప్పుడు మనం వితౌట్ బాక్స్ లో ఈ ఐటమ్ అయితే తెప్పించడం జరిగిందండి. ఇదిగోండి, ఇదైతే శారీ మేడం వచ్చేసి మనకి. ఇది పళ్ళు పార్ట్ అండ్ మనకి ఇది అయితే బ్లౌజ్ పీస్ వస్తుందండి. కస్టమర్స్ కి మంచి ఛాన్స్ రేట్ లో మనం అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి. రెండు చీరలు పదమూడు వందల రూపాయలకి మనం అయితే ఇప్పుడు ఇస్తున్నామండి కస్టమర్స్ కి.
రెండు చీరలు పదమూడు వందలు.
రెండు చీరలు పదమూడు వందల రూపాయలకి మనం కస్టమర్స్ కి అయితే అందజేస్తున్నాము. సూపర్ అంటే సూపర్ ఛాన్స్ రేట్ లో కస్టమర్స్ అందరికీ మనం ప్రొవైడ్ చేస్తున్నామండి. ఏ ఒక్కరు ఎక్కడా మిస్ అవ్వకుండా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇందులో only four colours with six to eight designs mixed designs లో మనం అయితే వచ్చేసామండి. ఇప్పుడు ఈ డిజైన్ ఇందులో ఫోర్ కలర్స్ అయితే రావడం జరుగుతుందండి. ఇది బ్లూ బార్డర్ అండ్ శారీ రెండు చూపిస్తానండి. దీనికి pink border, blue sari, green border, maroon sari, green border కొంచెం tomato red border, pink sari blue border, blue sari pink border, green sari and maroon border అండి. Pink sari blue border madam. ఇది గోల్డెన్ ఆరెంజ్, ఇదిగోండి కాంట్రాస్ట్ గా వస్తుంది. ఇక్కడ ఫ్లవర్ చూసారు అట్లాగా, దానికి green border, pink sari blue border and blue sari with pink border. మనకి ఈ రేట్ ఎందుకు వచ్చింది అంటే ఇట్లాగా only four colours six to eight designs రావడం వల్లనే మనకి కస్టమర్స్ ద్వారా ఈ ప్రైస్ అయితే వచ్చిందండి. కస్టమర్స్ మనం ఈ ప్రైస్ లో అయితే ఇవ్వగలుగుతున్నాం madam. Orange sari green border అండి. ఇదిగోండి మేడం, ఇట్లాగా ఒక బండిల్ కి ఫోర్ పీస్ అయితే వస్తాయి. మనం చూపించిన ఆరెంజ్, గ్రీన్, పింక్, బ్లూ ఈ ఫోర్ కలర్స్ బండిల్ అయితే మనకి ఇట్లా వస్తుందండి. కస్టమర్స్ కి ఎన్ని పీసెస్ కావాలన్నా ఇవ్వడానికి నేనైతే రెడీగా ఉన్నానండి. మనకి నియర్లీ ఒక hundred to one fifty saris నా దగ్గర అయితే ready stock. Super chance rate, ఎవరు ఎక్కడ మిస్ అవ్వకుండా తీసుకోండి. ఇప్పుడు చూపించేది మస్లిన్ కాటన్, అంటే మస్లిన్, మలై, మల్మల్ ఈ నాలుగు ఒకే రకంగా అయితే వెళ్తుందండి ఐటమ్. ఇందులో వచ్చేసి మనకి టెన్ టు ట్వెల్వ్ డిజైన్స్ అయితే వస్తాయండి. ఇదిగోండి మేడం, ఈ శారీ నేను ఓపెన్ చేయట్లేదు, మామూలుగా చూపించేస్తున్నాను. ఇదిగోండి, ఇదైతే శారీ వస్తది. అండ్ బోర్డర్ మనకి ఏ కలర్ అయితే వస్తుందో ఆ కలర్ తో ఇక్కత్ బోర్డర్ వచ్చింది కాబట్టి సేమ్ అదే బ్లౌజ్ కూడా మనకి ఇక్కత్ బేస్ వచ్చింది. కొంచెం పళ్ళు లాగా చూపించడానికి ట్రై చేపిస్తాము.
ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ వస్తుంది. కస్టమర్స్ కి ఎన్ని పీసెస్ కావాలి అంటే అన్ని ప్రొవైడ్ చేయడానికి మనం అయితే రెడీగా ఉన్నామండి. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ పీస్ అండ్ అబౌవ్ తీసుకోవాలి. త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్ కి మనం అయితే ఇస్తున్నామండి.
Three twenty five.
Complete గా హోల్సేల్ సెక్షన్ లో మనం ఈ ఐటమ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాం.